రోడ్డు, ఈ గట్టు మీద ముళ్ళుంటాయి, జాగ్రత్తగా నడువు నాన్న అని. అమ్మ ప్రేమ అంత గొప్పది. అందువల్ల లారీ ఎలా కనపడిందంటే అమ్మ ప్రేమలాగా ఈ చిన్నికి కనిపించింది అని ఇక్కడ inaaq గారు మనస్సుకి పట్టేసేటువంటి ఒక చక్కటి ఉపమానాన్ని రాశారు. ఇంకేముందండి, ఆ లారీ వస్తుంది, ఇదివరకటి లారీయే. ఆ లారీకి ఎదురుగా ఈ చిన్ని వెళ్ళిపోయింది. ఆ లారీ ఓనరు డ్రైవరు ఇద్దరూ కూడా చిన్నిని గమనించారు. అరే రే రే ఇదివరకు అమ్మాయి మళ్ళీ ఇలా పడిపోతుంది ఏంటని చెప్పి ఆ అమ్మాయిని పాపం అడ్డు తప్పిద్దామని చెప్పి పక్క నుంచి కొంచెం పక్కకి మలిచాడు, స్టీరింగు పాపం పక్కకి మలిచాడు. మళ్ళిస్తే అరే నా మీద పడకుండా పక్కకి వెళ్తుంది లారీ అని చెప్పి మళ్ళీ చిన్ని కూడా ఆ లారీ ఎక్కడ పక్కకి తిప్పించాడో మళ్ళీ ఆ పక్కకు వచ్చేసి ఆ అమ్మాయి వచ్చేసింది. అంటే ఎలాగైనా లారీ దెబ్బ తనకు తగలాలి, మళ్ళీ ఆహారం దొరకాలి, తన ఆకలి తీరాలి, ఇంట్లో వాళ్ళ ఆకలి తీరాలి. ఇది అమ్మాయి యొక్క త్యాగం. అందువల్ల లారీ వాడు పాపం స్టీరింగ్ పక్కకు తిప్పినా సరే మళ్ళీ చిన్ని కూడా ఆ పక్కకి తిరిగేసింది. ఇక లారీ కింద చిన్ని చేరిపోయింది. ఒక్కసారి లారీ ఆగిపోయింది అని inaaq గారు రాస్తారు. లారీ ఆగిందిటండి, ఇక్కడ చాలా ప్రతీకాత్మకంగా రాశాడు. ఎలా ఆగిందిటంటే అది ముసలివాడి గొనుగుడులా ఆగింది. ఒక్కసారి ఆ సౌండ్ని మీరు గమనించండి. లారీ ఆగినప్పుడు సడన్ బ్రేక్ వేసినప్పుడు ముసలివాడి గొనుగుడులాగా మనకు వినిపిస్తుంది. అలాంటి గొనుగుడులాగా అయిపోయింది. ఈ చిన్ని లారీ కింద టైర్ కింద పడిపోయి చచ్చిపోయింది అనే విషయం inaaq గారు రాయకుండా దీన్నే కథలో వ్యంగ్యాత్మకంగా రాయాలంటారు, దీన్నే శిల్పం అంటారు. లారీ కింద నుంచి రక్తం ప్రవహించింది అని రాశారు. ఇక్కడ నీకు మీకు నేను మొట్టమొదటి చెప్పాను, గోండ్రు కప్ప ఆ పొట్ట పగిలి టమేటాలాగా ఆ వీపు పొట్ట నేల కరుసుకుపోయినాయని చెప్పాను. గోండ్రు కప్ప మీద ఏ లారీ వెళ్ళి వెళ్ళిపోయి ఏ రకంగా అలా అయిపోయిందో అటువంటి లారీనే ఈ చిన్ని మీద కూడా పడి వెళ్ళిపోయింది అని చెప్పటానికి ఆ రకంగా గోండ్రు కప్ప యొక్క వర్ణనతోటి కథని ప్రారంభించారు. దీన్నే నాంది వాక్యం అంటారు పూర్వకావ్యాల్లో. అంటే నాందిలో మొత్తం కథ యొక్క సారాంశం మొత్తం చెప్పాలి. ఇక అలాగే ఈ కథ యొక్క సారాంశం చిన్ని చనిపోవటం, లారీ కింద పడి చనిపోవటం, దాన్ని మొత్తాన్ని ఈ గోండ్రు కప్ప పడి చచ్చిపోయింది అని చెప్ప అని ప్రారంభించి మొత్తం ఈ కథ యొక్క సారాంశాన్ని inaaq గారు మనకి వర్ణన చేశారు. ఇది ఈ కథలో ఉన్నటువంటి శిల్పం. ఇప్పుడు మనం ఆకలికి సంబంధించి మరికొన్ని విశేషాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆకలి రుచి ఎరగదు, నిద్ర సుఖమెరగదు.
నిజమే కదండి. ఇది మనందరం కూడా మర్చిపోలేని, మర్చిపోకూడనటువంటి సామెత. ఎందుకంటే ఈ సామెత మీకు ఎందుకు గుర్తు చేస్తున్నానంటే విద్యార్థులారా, జాతీయాలు సామెతలు మన నిత్య జీవితంలో మీరందరూ మా మాట్లాడుతూ ఉండండి. అలా మాట్లాడుతూ ఉంటే మన తెలుగు భాష అభివృద్ధి అవుతుంది. అందువల్ల ఈ సామెతల్ని మనం నిత్య సంభాషణల్లో మనం మాట్లాడుతూ ఉండాలి. ఇంకొక విషాదకరమైన దృశ్యం చూడండి. ఆకలి పోవటానికి ఇలాంటి పని కూడా మన భారతదేశంలో చేస్తున్నారు. కాల్చి పొట్ట మీద పెడితే ఆకలి తగ్గుతుంది. ఇది హిందూ దినపత్రికలో వచ్చినటువంటి ఒక దృశ్యం. అంటే ఇలాంటి ఆలోచనలు, అంటే తినటానికి తిండి లేదు, అందువల్ల పేదరికం కుటుంబాలు ఏం చేస్తున్నారంటే ఇలా వెళ్ళి ఆ పొట్ట మీద కాలిపించుకుంటున్నారు. వాళ్ళ నమ్మకం ఏంటంటే సెప్టిక్ అవుతుంది, దాన్ని పక్కన పెట్టండి, ఇలా కాల్పించుకుంటే ఆకలి అనేది తగ్గిపోతుంది అనేటువంటి ఒక మూఢ నమ్మకం. ఇలాగ కూడా మన దేశంలో పేదరికం ఇంత దుర్భరమైనటువంటి పరిస్థితిలో ఉన్నది. ఇంకా మనం బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ప్రతిరోజు పదహారు వేల మంది పిల్లలు ఆకలితోటి చనిపోతున్నారు. ఎంత ఆలోచిస్తే ఎంత బాధాకరమైనటువంటి దృశ్యం అండి ఇది. పదహారు వేల, ఒక్కసారి ఆలోచించండి, పిల్లలు అనంటే మన భావి భారత పౌరులు ఆకలితోటి చచ్చిపోతున్నారు. ఇది మనం మర్చిపోకూడదు. ఈ ఇలాంటి కథలు చదవటం వల్ల మనకి ప్రయోజనం ఏమిటి, ఈ విషయాలు మనం తెలుసుకోవటం వల్ల ప్రయోజనం ఏమిటి, ఈ కథను వినటం వల్ల మనకు ప్రయోజనం ఏమిటి అనంటే, ఈ ప్రతి ఐదు సెకండ్లకి ఒక పిల్లవాడు మరణిస్తున్నాడు అనేటువంటి విషయం మన మనస్సులో ఎప్పుడు మనకు గుర్తుండాలి ఆకలితోటి. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే, మనం ఎవరైతే అన్నం తినేటప్పుడు ఒక్కసారి మీ చాలామంది కింద వ్యర్థం చేస్తూ ఉంటారు, ఆహారాన్ని వ్యర్థం చేస్తూ ఉంటారు. ఇది మనం మానుకోవాలి. మనం పారేసినటువంటి ముద్ద ఎందరి ప్రాణాల్ని కాపాడుతుందో మనం ఆలోచన చేయాలి. ఆహార పదార్థాల్ని వ్యర్థం చేసేటువంటి వాడు ఒక్కసారి అయ్యయ్యో ఇంతమంది పిల్లలు చచ్చిపోతున్నారు, ఐదు సెకండ్లకు ఒక పిల్లవాడు మరణిస్తున్నట్ట అనే విషయాన్ని మనం గమనించి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆహారాన్ని వ్యర్థం చెయ్యకూడదు. ఆ సందేశాన్ని మనకి ఈ కథ నేర్పుతోంది. ఇంకోటి ఏంటంటే, ఇటువంటి మంచి మంచి కథలు చదవటం వల్ల మనస్సుకి ఒక సున్నితత్వం అనేది ఏర్పడుతుంది. మనస్సుకి సున్నితత్వం అని అంటే ఎందుకయ్యా సున్నితత్వం అంటే, మనస్సు ఎప్పుడూ కూడా స్పందించాలండి. స్పందించకపోతే మనస్సు మంచి మంచి కార్యక్రమాల్లో పాల్గొనలేదు. మనస్సు కరిగితేనే ఎటువంటి మంచి పనులైనా మనం చేస్తాం. అందుకే ఉత్తమమైనటువంటి సాహిత్యాన్ని, మనస్సుని కరిగింపచేసే సాహిత్యాన్ని మనం చదవాలి. అలాగే గాంధీ గారి యొక్క ప్రత్యేకమైన కొటేషన్ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆకలి ఉన్నవాడి ఎదుట దేవుడు అన్నం రూపంలో కనపడతాడు అని గాంధీ గారు రాశారు. అంటే దేవుడు నా నిజ రూపం ఇదని చెప్పి భక్తుడికి కనపడితే ఒప్పుకోట ఆకలి ఉన్నవాడు, నాయన నాకు నీ రూపం వద్దు, నాకు ముందు అన్నం కావాలంటట. అన్నం అనేది, అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారట. అందుకని అన్నం అనేది దేవుడి యొక్క రూపంలాగా మనం భావించి మనకున్నదాన్ని ఇతరులకి పెట్టడం నేర్చుకోవాలి. అప్పుడే ఇలాంటి కథలు చదివినందువల్ల మనకి ఫలితం అనేది ఉంటుంది. అలాగే కథ అనేటువంటి ధాతువు నుంచి కథ అనేటువంటి పదం పుట్టింది. ఈ విశేషం కూడా మనం తెలుసుకుందాం. కథ అంటే చెప్పటం అని అర్థం. ఇది కథ అంటే సంస్కృతం నుంచి పుట్టినటువంటి ధాతువు. అలాగే చిట్ట చివర మంచి కథ అంటే ఏంటంటే మళ్ళీ మళ్ళీ చదవాలి అని అనిపించేదాన్ని మంచి కథ అంటారు. ఆకలి అటువంటి కథ. ఎందుకంటే ఒక్కసారి కనుక ఈ కథని స్పందించేటువంటి హృదయంతో, సున్నితమైన హృదయంతో మనం చదవటం మొదలు పెడితే చిట్ట చివరి వరకు కూడా ఆ రకంగానే మనం విడిచిపెట్టకుండా చదువుతాం. ఎన్నిసార్లైనా సరే మళ్ళీ మళ్ళీ చదవాలని ఈ కథ మనకి అనిపిస్తుంది. ఆకలి అటువంటి కథ. కాబట్టి ఈ కథని గురించి మరిన్ని విశేషాలు తర్వాత తరగతిలో మనం తెలుసుకుందాం. సెలవు.